రెండు నిమిషాలు సగలు ఉండట్లేదు వాడు,
ఇది పట్టుకో, నేను ఎత్తుకుంటా. నేను పట్టుకుంటా, పట్టుకో.
దిగజారిపోతున్నాడు సంక నుంచి.
సరే సరేలే, ఏం కాదు. అందుకే అతి చెయ్యకూడదు. పా. చిన్నగా పదా, రన్ చేయకు.
చిన్నగా పోవాలి నాన్న, పరిగెత్తే పని, రన్నింగ్ రన్నింగ్ చేస్తాడు. ఏంది మోకాలు పొడుచుకుంది గట్టిగా పోయింది లేపా. అయ్యో
ఇది లాంగ్ చాలానే ఉన్నట్టుంది వెళ్తుంటే. ఉమ్.
ఏం పోవాలి
ఇంకా దగ్గరనే ఏమో పద వెళ్దాం కానీ.
ఏం తెలుసు చెప్పు.
ఇల్లరా అలా ఉందా ఏంది కొంపదీసి నడిచేది? కట్టుందంట వాడ. నడిచేదంటే చాలా కష్టం అసలు.
పోదాం పనికి ఇటు రివర్స్
అతను వెళ్తున్నాడుగా, ఎటు వెళ్తాడో చూద్దాం.
నిలబడేది ఒక నిమిషం.
మొత్తం స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాడు.
దారి స్ట్రైట్గానే కనబడుతుంది, సైడ్కి ఏం కనిపించట్లేదు.
అవునా, ఈడ ఉన్నట్టుంది, ఒక్క నిమిషం చూసి వస్తుండు. హలో ఆల్, ఉందిదా ఇక్కడ దారి? అదా.
హలో ఆల్, ఈరోజు మేము ఇక్కడ సంజీవని వనంకి వచ్చాం గుర్రంగూడలో. ఫస్ట్ టైం వచ్చాం, దగ్గరలో ఉన్నా కానీ. ఇక్కడ టికెట్ అయితే ఫార్టీ రూపీస్ తీసుకున్నారు. మొత్తం అంతా అడవిలాగానే ఉంది. సంజీవని వనం అంటే ఇంకా అడవే కదా ఉండేది. మనం కొంచెం డిఫరెంట్ ఎక్స్పెక్ట్ చేస్తాము, కానీ మొత్తం అంతా చెట్లు నడిచేదే ఉంది. ఏదో వాకింగ్కి వచ్చినట్టుంది నాకైతే. చూడ్డానికి ఏమీ లేదు, అన్ని చెట్లు తప్ప. సో పెద్దగా ఏమీ లేదు ఇక్కడికి వచ్చామని.
లేనా కూర్చోబెడుతున్నాయా?
ఏం చేస్తున్నారు మీరు? ఈవినింగ్ అయిపోయింది, ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఇంటికి. మేము రావడమే లేట్ వచ్చాము, ఫైవ్ థర్టీకి వచ్చాము ఇక్కడికి రావడమే. ఇంకా ఇప్పుడు టైం సిక్స్ అయిపోతుంది, ఇంక వెళ్ళిపోతున్నాం, చీకటి పడిపోతుంది తొందరగా అనేసి. ఈ ప్లేస్ తెలుసా మీకు?
కింద పడతావు నాన్న.
నడు కలికి లే లే నానా లే. కనెక్షన్ ఇష్యూ, ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది కదా, అందుకనే నెట్వర్క్ స్లో వస్తుంది. ఇది యాక్చువల్గా వాకింగ్ ప్లేస్ అయినప్పటికీ కూడా వీళ్ళు ఫార్టీ రూపీస్ టికెట్ తీసుకున్నారు కదా, దానికి నేను షాక్ అయిపోయా. టికెట్ తీసుకున్నందుకు ఎంత బాగుంటుందో లోపల అనుకున్నాను, కానీ పెద్ద ఎక్స్పెక్ట్ చేసినంత అయితే సీన్ ఏం లేదు ఇక్కడ. నేచర్ లవర్స్కి బాగుంటుంది. దామా నువ్వు వస్తాడు, దావాడు వస్తాడు రామా. Hello, good evening. ఏం చేస్తున్నారు అందరూ? యాక్చువల్గా ఈ సంజీవని వనంలో హనుమాన్ని సింబాలిక్గా పెట్టి మొత్తం అంతా డెకోర్ చేశారు. అసలు ఎప్పుడైనా ఇక్కడ మీకు దగ్గరలో ఉన్న వాళ్ళైతే వచ్చి చూడండి, చాలా బాగుంటుంది నేచర్ లవర్స్కి. అండ్ నార్మల్ లవర్స్ కూడా చాలా మందే ఉన్నారు ఇక్కడ చెప్పాలంటే. టికెట్ అందుకే వాళ్ళ కోసమే పెట్టినట్టుంది, నార్మల్గా మనలాంటి వాళ్ళ కోసం అయితే టికెట్ అసలు ఉండదు. ఇక్కడ ఎక్కువగా లవర్స్ వస్తారు కాబట్టి వీళ్ళ కోసం అని టికెట్ పెట్టినట్టుంది. ఫార్టీ రూపీస్ పర్ అడల్ట్కి, చిల్డ్రన్స్కి అయితే టెన్ రూపీస్ అని పెట్టారు. అది కూడా ఎబో త్రీ ఇయర్స్ పిల్లలకి.
ఉన్నారా ఎవరైనా లైవ్లో ఉంటే కమెంట్స్ చేయండి. సబ్స్క్రైబ్ చేశారా ఛానల్ని? సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా లైవ్ చూసే వాళ్ళైతే. యాక్చువల్గా మీకు పిక్చర్ క్వాలిటీ అంతగా రాకపోవచ్చు, ఎందుకంటే నా దాంట్లో డేటా అంతా అయిపోయింది. సో ఉన్నదాంతోనే చేస్తున్నాను, అందుకే పిక్చర్ క్వాలిటీ ఎక్కువగా రాకపోవచ్చు మేబీ. చూస్తున్నారా మొత్తం అంతా లైవ్? భయంకరంగా ఉంది నాకైతే. చాలా పెద్ద రౌండే వేసాం మేము, ఇంకా భయం వేసేసింది. ఇంకా ఏంటబ్బా ఎంట్రన్స్ రావట్లేదు అని చాలా తిరిగి తిరిగి చుట్టూ మొత్తం వస్తున్నాం. ఇప్పుడు ఇంకా ఫైనల్గా దొరికింది మాకు. కాకపోతే ఈ చెట్లను చూస్తే భయం వేస్తుంది, ఆ చెట్ల నుంచి ఏమొస్తుందో అని. ఇక్కడ చూడండి ఒక లారీ ఒక లారీయో బస్సు పాత పడిపోయింది, చెట్లలో పాడేశారు. ఇక్కడైతే ఎవరూ లేరు, పిల్లలకు ప్లే ఏరియా. పగలు చూస్తే అంత బాగానే ఉంటుంది కానీ రాత్రి చూస్తేనే భయం వేస్తుంది చీకట్లో. ప్లే ఏరియా అంతా సైలెంట్గా ఉంది, ఎవరు లేనే లేరు అసలు. వింటర్ సీజన్ కాబట్టి పెద్దగా ఎవరు లేరు, తొందరగా చీకటి పడిపోతుంది కాబట్టి.
కల్కిషు
కొన్ని రీల్స్లలో చూసింటారు కదా ఇలాంటి వాటంతట అవే ఊగడం, దయ్యాలు దయ్యాలు వచ్చినట్టు, లేకపోతే అవన్నీ ఏవో ఎనర్జీస్ వల్ల అలా ఊగుతాయంట. అవి రియల్గా ఏం ఊగవు. ఇదే ఊగు.
దా రారా మామ.
మా వాడికి ఇసుక అంటే పిచ్చి, ఇసుకలో ఆడుతూ ఉంటాడు, లేదంటే ఆ స్లైడర్ ఎక్కుతాడు. ఇక్కడ మా అమ్మ అయితే ఉయ్యాలు ఊగుతుంది.
కల్కిషు దా.
దా కల్కి దా. మీకేమనిపిస్తుంది? వీడియో క్లియర్గా క్లారిటీ వస్తుందా మీకు చూసే వాళ్ళకి? ఓయ్ ఏంటి ఇసుకతో ఆడుతున్నావా? చెట్లన్నీ చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇంకొంచెంసేపు ఇక్కడ ఉంటే దయ్యం వచ్చేలాగా అనిపిస్తుంది నాకైతే. నేను ఎక్కువగా హారర్ మూవీస్ చూస్తుంటాను కాబట్టి కొంచెం ఆ ఫోబియా ఎక్కువే ఉంటుంది నాకు. సో మీకు అంత త్వరగా తొందరగా వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి, ఇంకా లేదంటే ఇంకా అదొక అన్కాన్షియస్లో అలా ఉండిపోతుంది. ఈ గుబురు చెట్లు, ఇంత ఎత్తైన చెట్లు. కొన్నిసార్లు లైటింగ్ వస్తుంది, కొన్నిసార్లు చీకటి అయిపోతుంది ఏంటో. ఇక్కడ సిగ్నల్ కూడా సరిగా రా. ఇంకా వెళ్దాం పదమ్మా, బాగా చీకటి అయింది.
చీకటి అయిపోయింది, పోదా రానిగా.
కలికి దా వెళ్దాం ఇంకా.
కన్నయ్య కలిసి.
ఇది తీసుకో.
ఓ, పైకి ఎక్కుతున్నారు, పైకి. పక్క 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 ఎక్కనే పైకి మళ్ళీ ఎక్కనే.